Welcome to Telugu Popular T V. ఇప్పుడు మనతోటి రాజకీయ విశ్లేషకులు పురుషోత్తం రెడ్డి గారు ఉన్నారు. నమస్కారం పురుషోత్తం రెడ్డి గారు.
నమస్తే పవన్ గారు.
పురుషోత్తం రెడ్డి గారు, ఇప్పుడు హైదరాబాద్లో లిక్కర్ స్కామ్కి సంబంధించిన రిలేటెడ్ పదకొండు కోట్ల నగదు డంపు లభ్యమైంది. ఇది ఏదో బ్యాంకు ఖాతాల్లో వాటిల్లో లభించింది కానీ డైరెక్ట్ ఫిజికల్గా డబ్బు లభించలేదు. ఈ పదకొండు కోట్ల రూపాయల డంపు లభించడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ఉచ్చు బిగుసుకుంటోందంటారా మీరు?
పవన్ గారు, ఇక్కడ నాకు అనిపించేది ఏంటంటే, మీకు కొంచెం ముందుకెళ్ళి మన శేఖర్ రెడ్డి గారి ఎపిసోడ్కి వెళ్ళండి. తమిళనాడు చెన్నైలో వంద కోట్లు పట్టుబడ్డాయి. వంద కోట్లు పట్టుబడినప్పుడు సిబిఐ వరకు వెళ్ళింది అది. దానికి కారణం ఏంటంటే, ఒకటి వంద కోట్లు నీకు యాడ్ నుంచి వచ్చాయని మొదటి ప్రశ్న. దానికి ఆయన తప్పించుకు ఆయన ఈజీగా సమాధానం చెప్పాడు, నాకు వంద కోట్లు లెవెల్ ఉంది అని చూపించుకున్నాడు, ఏం చేయలేకపోయారు. కానీ అప్పుడు కేసు ఎందుకు అయిందంటే, దొంగ ఈ రెండు వేల రూపాయల నోట్లు ఇంత నీకు ఎలా వచ్చాయి, అప్పుడు అంత క్యూ లైన్లో ఏటీఎంలు తీసుకుంటున్నటువంటి పరిస్థితి, అప్పుడు ఆడ కేసు అయింది. ఇప్పుడు ఈ పదకొండు కోట్ల రూపాయలు అనేది ఎవరి ఫామ్ హౌస్, ఎవరిది, వాళ్ళు ఆ పదకొండు కోట్లని ఏమని చెప్తున్నారు, దాంట్లో ఏం రాసి పెట్టరు కదా డబ్బుల్లో ఎవరిది అనేది. ఆ పదకొండు కోట్లు సమ్ ఎక్స్ అయింది ఎవరిదో సమ్ మొదట అరెస్ట్ అయినటువంటి వ్యక్తి అని చెప్తున్నారు, విజయేంద్ర సంబంధించి అంటున్నారు.
విజయేందర్ రెడ్డి కసిరెడ్డికి సంబంధించిన డబ్బే కదా
ఇప్పుడు ఆ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ పదకొండు కోట్ల రూపాయలు ఏదైతే దొరికాయని చెప్తున్నారో ఆ పదకొండు ఎక్కడ దొరికాయి, ఎవరిదని నిర్ధారించదలుచుకున్నప్పుడు ఏ సొమ్ము అనేది సెకండరీ, ఫస్ట్ సమ్ ఎక్స్ అయితే అవుతుంది కదా డబ్బు. ఆ ఎక్స్ అనే డబ్బు మనిషి ఇది నాదని నిరూపించాడు అనుకోండి, నా డబ్బులండి, నా పదకొండు కోట్లకి ఇది నా లెవెల్, ఇప్పుడు శేఖర్ రెడ్డి వంద కోట్లు నాకు ఉంది అని చెప్పాడు, ఆడ చూపిస్తే ఇంకా కేసే లేదు. ఎందుకంటే ఆ పేపర్ల మీద అయితే ఏం రాయరు. ఏం చెప్తాడు ఆయన, దొరికి ఎవరైతే ఎవరి పేరుతో అది డబ్బులు ఉన్నాయో, ఎవరి ఇంట్లో ఉన్నాయో వాళ్ళు ఏం సమాధానం చెప్తారు, ఇది మా డబ్బులు అంటారా కాదా? మా డబ్బులు అన్న తర్వాత వచ్చే ప్రశ్న ఏంటంటే ఇన్కమ్ ట్యాక్స్, నీకు ఆదాయం ఎక్కడొచ్చి ఇది ఎటు వెళ్ళిపోతుంది. ఆ ఆ కరెన్సీలో అయితే ఏమి దొరకదు. ఆ కరెన్సీలో అతను ఎట్లా తీసుకుంటున్నాడు, ఆ కరెన్సీ దొరికి దొరికిన ఆయన ఏమన్నా మీరు చెప్పిన మీరు క్వశ్చన్ అడిగినట్టుగా ఏమన్నా ఇది పలానా కసిరెడ్డి నుంచి వచ్చింది, ఆయన ఆడి నుంచి వచ్చింది, లేదా పలానా వాళ్ళకి ఇవ్వడానికి ఇది పెట్టుకున్నాము, ఇట్లాంటిది వచ్చినప్పుడు ఫర్దర్గా విచారణకు పనికొస్తుంది. బెయిల్ నిరాకరణ వాటికి కాదు కానీ విచారణ పనికొస్తుంది. ఇప్పుడు ఆ సమ్ ఎక్స్ దొరికింది, ఆయన ఒక కసిరెడ్డి పేరు చెప్తాడు, కసిరెడ్డి లోపల ఉన్నాడు, ఆయన ఏం చెప్తాడో మనకు తెలియదు. కానీ చెప్పినప్పుడు అవునండి ఇది నా దగ్గర ఉంది, పలానా వాళ్ళకి ఇవ్వడానికి, ఎలక్షన్కి ముందు ఇవ్వడానికి ఇట్లాంటి చర్చ వచ్చిందని అని చెప్పినట్టుగా జరిగింది అనుకోండి, పలానా అంటే పలానా వాళ్ళకి నోటీస్ ఇవ్వడానికి పనికొస్తుంది. అయితే అంతవరకు ఇది పనిచేస్తుంది. ఎందుకంటే సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, కోర్టు జడ్జి కాకుండా సహనిందితులు చెప్పే ఏ సాక్ష్యం విచారణ సంస్థలు కానీ పోలీసులు మధ్య మేము సాక్ష్యంగా స్వీకరించమని కోర్టు చెప్పేసింది. ఇవన్నీ విచారణ పనికొచ్చేది తప్ప సాక్షిగా పనికిరాదు, సాక్ష్యంగా పనికిరాదు. కోర్టు జడ్జి ముందు చెప్పేటప్పుడు మాత్రమే పనికొస్తుంది. కాబట్టి ఇది మీరు అన్నట్టు ఇది వాళ్ళు దొరికిన ఇంటిలో వాళ్ళు చెప్పే మాటలు, తర్వాత కసిరెడ్డి చెప్పే సమాధానం విచారణకి, ఫర్దర్ విచారణకి మాత్రం పనికొస్తుంది. లేదా కొంతకాలం బెయిల్ నిరాకరించడానికి ఇట్లా దొరికే ఈ పనిలో ఉన్నాం అట్లాంటి దానికి పనికొస్తుంది తప్ప సరాసరి.
అంటే పురుషోత్తం రెడ్డి గారు, ఇప్పుడు కసిరెడ్డి గారు బెయిల్కి సంబంధించి ఆల్రెడీ వంద రోజులు కావస్తుంది, మూడు నెలలు దాటి లోపల పెట్టడానికి అవకాశం ఉండదు. అయితే ఇప్పుడు బెయిల్ రాకుండా అడ్డుకోవడానికి ఇది ఎంతవరకు దోహదపడుతుంది అంటారు? ఎందుకంటే ఫిజికల్గా డబ్బు కూడా దొరికింది, ఆధారాలు ఇవన్నీ కూడా సిట్టు చూపిస్తాయి. ఈ బేస్ కేసుకు సంబంధించిన బేస్ పెరిగే అవకాశం లేదంటారా?
నేనంటుంది కేసు ఎంతనా పెరగచ్చు, కానీ దురదృష్టం as per act seven years impression పడే ముందు సెక్షన్లు నమోదైంటే అరెస్ట్ అయింటే అరవై రోజులు బెయిల్ ఇచ్చేవాళ్ళు. సెవెన్ ఇయర్స్ అబోవ్ కేసు అంటే శిక్ష పడే కేసు నమోదైంటే తొంభై రోజులు బెయిల్ ఇస్తాను. అర్థం నిర్దోషి దోషని కాదు. మీ మీరు చేయాల్సిన విచారణ లోపల పెట్టి చేసేది ఎందుకు, బయట ఉంటే ఏమైనా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారని ఆ పని పూర్తి చేసేయండి అరవై రోజులు తొంభై రోజులని. నేను ఇంకా కేసు నాకుందనే పేరుతో జీవితకాలం పెడితే రేపు కోర్టులో ఇచ్చే శిక్ష కన్నా మనం వేసే విచారణ పేరుతో శిక్ష ఎక్కువైపోతుంది. కాబట్టి అదే కాబట్టి దానికి మీనింగ్ లెస్. అందువల్ల కోర్టు చెప్పి దురదృష్టవశాత్తు ఆ తీర్పులు అమలు కావట్లేదు. నేను కసిరెడ్డి మంచోడా చెడ్డోడా తప్పు చేశాడా మీరు తేల్చేయండి. కోర్టు తీర్పు ఇచ్చేంత వరకు అతను బయట ఉండే స్వేచ్ఛ ఉంది, పౌరసత్వం. ఒకవేళ ఆయన నిర్దోష తేలితే ఈ అరవై రోజులు కూడా ఆయన అన్యాయంగా అరెస్ట్ అయినట్టు అవుతుంది కదా. కాబట్టి ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో సుప్రీంకోర్టు ఇచ్చిన మార్గదర్శకాలు అమలు చేయకపోవడం వల్ల వచ్చిన ఇంత పంచాయతీ. ఏ సెక్షన్లో పెట్టినా ఏం చెప్పినా ఇచ్చలవిడిగా ఎంతకాలం పట్టి అంతకాలం పెట్టడానికైతే మాత్రం చట్టాలు ఒప్పుకోవు. కానీ విచిత్రంగా భారతదేశంలో అక్కడక్కడ మన కేజ్రీవాల్ గారు అన్ని రోజులు లోపల ఉన్నాడు, ఆయన ఇంకో మనీష్ చోపి సిసోడియా ఉన్నాడు, కవిత గారు ఉన్నారు, ఇప్పుడు వీళ్ళు ఉంటున్నారు, ఏమన్నా కావచ్చు. కానీ బట్ ఇది లీగల్గా అయితే కరెక్ట్ కాదు.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా పదహారు నెలలు ఉన్నారు కదా గతంలో.
అప్పటికి ఇప్పుడు కొంచెం చేంజ్ వచ్చింది, ఆ రోజు కూడా లేదు. కానీ తర్వాత వచ్చిన మార్పుల్లో సుప్రీంకోర్టు మార్గదర్శకాలు రూపొందించింది. ఈ అరవై రోజులు తొంభై రోజులు అనేది జగన్ గారి తర్వాతే.
అవునవును అవును
జగన్ గారి కూడా కేసు అదే కదా, ఆయన చెప్పాడు ఆయన చెప్పాడు ఆయన చెప్పాడు ముడేసుకుంటా ముడేసుకుంటూ ఐదు వేల మంది సాక్షులు చేర్చారు. చివరకు అది జగన్ గారికి ఆ రోజు ఇబ్బంది అయింది, ఈరోజు అడ్వాంటేజ్. ఈ ఐదు వేలు చర్చించేది ఎప్పుడు, వాళ్ళు విచారించేది ఎప్పుడు, సెక్షన్ మీద సెక్షన్ అంటే ఎక్కువ రోజులు కొనస ఈ పవన్ గారు ఇక్కడ ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఎక్కువ రోజులు కోర్టు తీర్పు లేకుండా సంబంధం లేకుండా జైల్లో పెట్టి ఆనందించాలనే ప్రయత్నం ఎప్పుడు జరిగినా ఆ కేసు నిందితులకి అనుకూలంగా మారిపోతుంది అంటాను. ఎందుకంటే మీరు మీ లక్ష్యం కేసుని ఛేదించడం కాదు, అది ఎప్పుడప్పుడు అయ్యేది కాదు. ఈ విచారణ పేరుతో కొన్ని రోజులు పెట్టి ఆనందిద్దాం అట ఆ పదహారు నెలలు జగన్ గారిని పెట్టారు. దానివల్ల ఏం చేశారు, చేయకూడని తప్పులను చేసేశారు, ఆ పారిశ్రామికలు నిందులు చేసేసారు, ఐఏఎస్ అందరూ ఇప్పుడు తిరగబడేసరికి కేసే డిశ్చార్జ్ పిటిషన్ వల్ల క్లోజ్ అయిపోయి. కాబట్టి ఇట్లాంటి పరిణామాలు భవిష్యత్తు.
అవును.
కానీ ఆ టైం అనేది వాళ్ళు ఇబ్బంది పడతారు.
అంటే వైసీపీ ఒక వాదన కూడా మనకు వినిపిస్తుంది, పదకొండు కోట్ల డబ్బు ఏదైతే ఉందో ఇది టీడీపీ అక్కడ పెట్టి బెయిల్ రాకుండా రాజ్ కసిరెడ్డికి బెయిల్ రాకుండా చేస్తుందని వైసీపీ వాదన. నిజంగా అటువంటిది ఉంటుందా?
అంటే ఇప్పుడు మీడియా గందరగోళాలు, రాజకీయ పార్టీలు ఒకరి మీద, గతంలో మీకు గుర్తుంటే ఒక పదివేల కోట్ల రూపాయలు ఎంతో నోట్ల రద్దు అప్పుడు హైదరాబాద్లో ఏదో బల్క్గా వచ్చింది ఒక అమౌంట్, వెయ్యి కోట్లు ఎంత అనుకుంటా అని ఒకసారిగా నోట్లు వచ్చాయి.
అవును,
అది వచ్చింది లేదు, పేపర్లు వచ్చింది. వెంటనే తెలుగుదేశం ప్రెస్ మీట్ పెట్టి ఇది జగన్ అని చెప్పేసింది.
చాలా పెద్ద మొత్తాలు దొరికాయి. అవును.
వాళ్ళు బిట్టారు కాదు కాదు ఇది చంద్రబాబు అని చెప్పినారు. దీనికి ఇంకేముంది, ఆ వెయ్యి కోట్లు వచ్చేలేదో మనకు తెలియదు. కాబట్టి ఈ పదకొండు కోట్లు అన్నది నా పాయింట్. ఇప్పుడు సి సిట్ వాళ్ళు చెప్పాలి, సమ్ ఎక్స్ దగ్గర మేము తీసుకున్న దొరికింది, ఆ ఎక్స్కి నోటీసులు ఇస్తున్నాం, ఆయన ఇచ్చే సమాధానం ఏంటి, ఆ తర్వాత విచారణ ఏంటి, ఇట్లా వాళ్ళు చెప్తే ఈ సమస్య రాదు. వాళ్ళు ఏం చెప్పరు, లీక్ చే బయటకు వచ్చేసింది. ఇప్పుడు వాళ్ళేమో మీ డబ్బు అంటే ఇప్పుడు పేరు నాన్నగారు చెప్పారు కదా, రెండు వేల నాలుగులో దొరికిందంట, రెండు వేల నాలుగులో కేసే లేదు కదా అంటాడు ఆయన. అది ఎప్పుడు దొరికిందో మనది, రెండు వేల నాలుగులో దొరికింది ఎందుకుంటుంది, రెండు వేల నాలుగులో దొరికితే ఏ నోట్లు ఉండాలి, ఒకసారి ఐదు వందల నోట్లు ఏమో నాకు తెలియదు, ఐదు వందల నోట్లు అయితే అప్పుడు ఇప్పుడు ఒకటే అనుకుంటా, అంటే నాకు తెలియదు, పాత నోట్ల కొత్త నోట్లు కూడా తెలియదు. కాబట్టి లాజిక్ కూడా కుదరట్లా ఈ వాదనలో అనిపిస్తుంది నాకు.
అంటే మొదటి నుంచి కూడా వైసీపీ చెప్తుంది ఏంటంటే అసలు ఏం దొరికాయి ఏం దొరకలేదు కదా, ఇదంతా జనరల్గా బురద చల్లడానికి చంద్రబాబుని లోపల వేశారు కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని లోపల వేయడానికి ఇదంతా చేస్తున్నారు, ఆ డ్యామేజ్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు అనేది వైసీపీ ఇప్పటిదాకా వినిపించింది. అయితే ఇప్పుడు ఫిజికల్గా డబ్బు లభించడం వల్ల అంటే పబ్లిక్ పర్స్పెక్టివ్లో కావచ్చు, చూసే విధానంలో అంటే డబ్బు దొరికింది కాబట్టి కొంత డ్యామేజ్ జరగదంటారా వైసీపీకి?
ఈ డబ్బు దొరికింది, ఈ డబ్బు ఫలానా వ్యక్తి ఎవరైతే ఎవరు హౌస్లోనో ఎవరో ఫామ్ హౌస్లోనో మీరు చెప్పినట్టు ఆ వ్యక్తి విజయానంద రెడ్డి సంథింగ్ ఎవరో చెప్తున్నారు కదా, వర్తమాన్ విజయేంద్ర రెడ్డి, ఆయన ఆయన ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమవుతుంది, ఇది నా డబ్బే అని అయినాడు అనుకోండి, ఇన్కమ్ ట్యాక్స్ చూపించేసాడు అనుకోండి, ఇంకా కేసే ఉండదు.
వర్ధమాన విజేందర్ రెడ్డి.
అక్కడ పాయింట్ అక్కడ ఏం జరుగుతుందని ఇక్కడ చూడాలి. ఆ పది పదకొండు కోట్ల రూపాయలు అనేది వాళ్ళిచ్చే ప్రాథమికమైనటువంటి నిర్ధారణ ఏంటి, దానికి కసిరెడ్డి ఏమైనా చెప్పాను ఇంకా ఆయన ఏం చెప్తాడు అనేది కొంత చర్చనీయాంశం అయితే అవుతుంది కదా. చర్చనీయాంశం అయితే రచ్చ అవుతుంది. ఈ తేలేదు ఇప్పుడు తేలదు, అది ఆరు నెలల్లో సంవత్సరం ఎప్పుడో తేలుతుంది. అప్పటి వరకు విమర్శలు ఎదుర్కొనే వాళ్ళు బెయిల్ సమస్య ఎదుర్కోవాల్సి వస్తుంది, రాజకీయ సమస్య కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది.
అంటే purushottam reddy గారు, ఈ రెండు మూడు రోజుల్లో మనం పరిణామాలు చూస్తే ఈ పదకొండు కోట్ల డంపు లభించడం ఒకటి, రెండోది జగన్మోహన్ రెడ్డి గారి దంపతులు గవర్నర్ గారిని కలవడం. అంటే ఇప్పుడు గవర్నర్ గారిని కలవడానికి ప్రధానమైన కారణం ఏమిటి అని భావిస్తున్నారు మీరు? అంటే కేంద్రానికి ఏదైనా మెసేజ్ పంపిస్తున్నారా, తన అరెస్టు జరుగుతుందని జగన్మోహన్ రెడ్డి గారు ముందరే గమనించి ఆ గవర్నరు శరణు తీసుకోవడానికి అక్కడికి వెళ్ళారా, లేకపోతే మోడీ షాకి ఏదైనా మెసేజ్ పంపిస్తున్నారా తన్ని అడ్డుకోమని, అరెస్టును అడ్డుకోమని? దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి?
అంటే ఒక తెలుగుదేశం ప్రచారం చేస్తున్న దాని ప్రకారం వర్లరామయ్య గారు నాకు చెప్పాలి, నాకు చెయ్యాలి, మీరు ఏం చెప్తారో ఇది గోళవుతుంది, అది ఎక్కువ అవుతుంది. అయితే నా పాయింట్ ఏంటంటే తెలుగుదేశం వాళ్ళు ఏం చెప్పచ్చు, పదిహేడు ఏ ఏదైతే ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి అరెస్ట్ చేయాలంటే గవర్నర్ పర్మిషన్ తీసుకోవాలి. అదే అప్పుడు చంద్రబాబు నాయుడు గారి కేసు పెండింగ్ ఉంది కాబట్టి అదేంటంటారంటే స్కిల్ డెవలప్మెంట్ కేసు నమోదైంది, ఆ ప్రాస్పెక్టివ్ గా ఉంటుంది తప్ప రెట్రాస్పెక్టివ్ కాదు, ఆ చట్టం వచ్చే ముందే కేసు నమోదైంది కాబట్టి ఆయన కుదరదని వాదించుకుంటూ ముందుకు వచ్చారు. సరే అది అయిపోయింది. ఇప్పుడు జగన్ గారికి అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సిందే గవర్నర్ దగ్గర. కాబట్టి ముందే ఆల్రెడీ పవన్ కళ్యాణ్ చంద్రబాబు పోయి చెప్పే వచ్చినారు గతంలోనే, ఆయన పిలుస్తాడేమో, ఆయన పర్మిషన్ ఇచ్చేస్తాడేమో, ఆయన మాట్లాడడం కోసం పోయినాడు, రాజీ కోసం పోయినాడు అనేది ఒక వీళ్ళు చేస్తున్నారు. నేను పర్సనల్ గా నమ్మేది మాత్రం వైఎస్ భారతి గారిని తీసుకెళ్లాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అది ప్యూర్లీ పర్సనల్ ప్రోగ్రామ్ గా నేను పర్సనల్ మీన్స్ కేసు కాదు, కర్టసీ మీటింగ్ అనుకుంటాను. తన భార్యను తీసుకెళ్ళాడు కాబట్టి.
అంటే భారతీయ కంపెనీల మీద సోదాలు జరగడం ఇవన్నీ కూడా జరిగాయి కదా ముందరే.
కానీ నేను నేను నా పాయింట్ ఏంటంటే భారతి గారు ఇప్పటి వరకు గవర్నర్ గారిని కలిసింది చంద్రబాబు జగన్ గారితో కలిసి అంటే కర్కసి కాలకే పోయినాడు, పండక్కి పబ్బాలకి ఆయన భార్య ఈయన భార్య ఈయన ఆయన కలిసి చాలా అన్యోన్యంగా కనిపిస్తుంటారు, చాలా ఫ్రెండ్లీగా.
ఓకే,
ఎందుకంటే ముఖ్యమంత్రిగా పనిచేయబడి ఇద్దరు గవర్నర్గా ఉన్నాడు.
అవును
కానీ ఎప్పుడు భారతి గారు పోయినా పండక్కి ఆరోగ్య సమస్యలు చాలా ఫ్రెండ్లీ నేచర్ ఉన్నప్పుడు మాత్రమే తన భార్యను తీసుకెళ్లారు. అంటే కుటుంబం ఈ మధ్య కాలంలో గవర్నర్ కొంత అస్వస్థత అయిందని నేను విన్నాను. ఆ దాన్ని పలకరించడానికి కోసం వెళ్ళాడు అనేది ఉండరు. సహజంగా అది జర్నలిస్ట్గా మీరు నేను ఒక చోట కూర్చున్నా కూడా బోల్డ్ అండ్ రాజకీయాలు మాట్లాడతాం. అది గవర్నరు మాజీ ముఖ్యమంత్రి కూర్చొని రాజకీయాలు మాట్లాడుకోకుండా ఉండరని అంత అమాయకంగా నేను చెప్పను. బట్ ఆన్ రికార్డుగా చెప్పుకుంటే మాత్రం భారతి గారిని తీసుకెళ్లాడు కాబట్టి ఇది కర్కసి మీటింగే అనుకుంటున్నాను. ఇది ఫస్ట్ పాయింట్. ఎందుకంటే ఇంతవరకు భారతి గారిని ఎప్పుడు తీసుకెళ్ళాను అంటే భారతి గారి కంపెనీలు ఎక్కడ సోదాలు జరగలేదు. మీరు భారతీ సిమెంట్, నా పాయింట్ ఏంటంటే భారతీ భారతీ సిమెంట్ అమ్మే చాలా రోజులు అయింది, అది ఎవరో తెలియదు. మీరు major share holder is not Bharat Y S Bharati కాదు, ఫ్రెంచ్ కంపెనీ.
అవును అవును
వీళ్ళు మైనర్ పడిపోయారు, పేరు మాత్రం భారతీ పేరు ఉంది. కాబట్టి ఆ కంపెనీలో చేసినా అది ఇంటర్నేషనల్ మల్టీనేషనల్ కంపెనీలో చేసినట్టు అవుతుంది తప్ప భారతి గారి కంపెనీ కాదు. First point. ఆ గోవిందప్ప కూడా వాళ్ళకి సంబంధించిన వ్యక్తిగా చూడాలి డైరెక్టర్గా, అంటే లింక్ పెడుతున్నారు. భారతి గారు పోయారు కాబట్టి అనుకుంటున్నాను. రెండో పాయింట్ ఏంటంటే ఏముంటుంది మహా అంటే ఒక పొలిటికల్ యాంగిల్ తీసుకుంటే గవర్నర్ అనుమతి ఏమైనా కోరినాడా? కోరితే వద్దండి సార్ అని చెప్పడం కోసం ఎంతకాలం ఆపుతాడైనా? ఫైనల్గా గవర్నర్ పొలిటికల్ డెసిషన్ ఎప్పుడు కూడా అఫీషియల్గా హోంశాఖ నుంచి తీసుకుంటాడు. హోంశాఖ means central home minister. Central home minister advice ప్రకారమే పొలిటికల్ డెసిషన్స్ ఉంటాయి గవర్నర్. ఇది పొలిటికల్ డెసిషనే కదా, ఒక మాజీ ముఖ్యమంత్రిని అరెస్ట్ అనేది అది పొలిటికల్ డెసిషన్, రాజకీయ పార్టీలు అని కాదు, అది లీగల్గా. కాబట్టి ఈయనకి ఆయనే పరిచయం, ఆడికే పోయి చెప్పుకుంటాడు కదా, ఆయన ఈయన చెప్పి ఆయన అడుగుతున్నాడు
ప్లస్ సుప్రీంకోర్టు మాజీ జడ్జి.
మాజీ జడ్జి. కాబట్టి ఈయన నేననేది జగన్మోహన్ రెడ్డి గారు హోం హోంమంత్రి నుంచి రావాల్సింది కదా పొలిటికల్ డెసిషన్స్ అని. రాజకీయంగా చూసినా కేంద్ర ప్రభుత్వం చెప్పేటే గవర్నర్ అంటాడు. పొలిటికల్ డెసిషన్స్ ఏది కూడా కేంద్ర హోంశాఖ సలహాల మేరకు జరుగుతాయి. ఈ యాంగిల్లో చూసినప్పుడు జగన్ గారు ఆడిపోతారు కదా, ఏడికి ఎందుకు పట్టుకుంటాడు? ఆల్రెడీ ఆయనకు ఒక పారిశ్రామిక రిలయన్స్ ఆయన కాపాడుతున్నాడు కాపాడుతున్నాడు మనమే చెప్తున్నాం రోజు మన టీవీలో రోజు తెలుగుదేశం వాళ్ళు. ఇంకా ఆయన ఆ పని చూసుకుంటాడు, నత్వాని ఉన్నాడు కదా, ఆయన ఏదో కాపాడుతున్నాడు, ఆయన ఆయన ఆయనతో మాట్లాడుకుంటాడు, ఈయన దీని ఎందుకు పోతాడు? కాబట్టి
అంటే కూటమిలో ప్రధాన పార్టీ కదా, డైరెక్ట్ కలిసే అవకాశం అపాయింట్మెంట్ ఇచ్చే పరిస్థితి లేదు కదా.
అదే నేనంటే అదే నత్వాని ఉన్నాడు కదా,
ఇట్లా ఇండైరెక్ట్ గా గవర్నర్ ద్వారా ఏదైనా పావులు కదుపుతున్నారా అనేది.
నేనంటుందంటే గవర్నరు చాలా కామ్ గోయింగ్ పర్సన్ మనం చూస్తాం. ఆ ప్రభుత్వంతో గొడవ లేదు, ఈ ప్రభుత్వం గొడవ లేదు. ఎంత కామ్ గోయింగ్ పర్సన్. ఇదే గవర్నర్ గారు అసెంబ్లీలో గవర్నర్ అడ్రస్ లో మూడు రాజధా ఒక అమరావతి అనేది ఈ రాష్ట్రానికి గుదిబండ, మూడు రాజధానులు అనేది ఈ రాష్ట్రాన్ని బాగు చేస్తుంది. సీన్ కట్ చేసి ఇరవై నాలుగు నెలల ఇరవై నాలుగు నెలలు పూర్తి కాగానే అమరావతి మూడు రాజధానులు అనేది పనికిమాలిన నిర్ణయం, ఇది అమరావతి అనేది గొప్పదని ఆయనే చెప్పాడు. అంటే ఆయన ఎంత ప్లెజెంట్ అంటే నేనేగా చెప్పాను వన్ నీరు పేస్తాను అని అనుకోవాలి. ఆయన క్యాబినెట్ ఇచ్చింది, చదివేసినాడు.
అవును.
అంటే అంత జనరల్గా ఉంటున్నాడు ఆయన. అంటే ఆయన నుంచి ఇది ఆశించలేము. నిజంగా జరిగేటువంటి నత్వాన్ని లాంటి వాళ్ళు చేసుకుంటారు. భార్యతో పోయాడు కాబట్టి నేను నైంటీ పర్సెంట్ నమ్ముతా ఉండేది ఖచ్చితంగా అది కర్కసి కాల్. బట్ ఇద్దరు ప్రముఖులు వెళ్ళినప్పుడు రాజకీయాలు, రాజకీయ పరిణామాలన్నీ కానీ చర్చించుకోవడం అనేది నేచురల్ అనేది అనుకుంటున్నాను.